పరమాత్మ శివుని క్షణకాల దర్శన భాగ్యం కొరకు అనేక భక్తులు వారిని తమ హృదయంలో పెట్టుకొని ప్రేమ, శ్రద్ధ భావనతో, స్నేహం, సన్మానంతో వారి పూజ చర్చన చేస్తున్నారు. వారి కొరకు సర్వం పరమాత్మ శివుడే. ఈ ప్రపంచంలో వారొక్కరే సుందర ఆశ్రయం, వారే సర్వోచ్చ రక్షకులు, అందరి మనసులకు ఊరట కలిగించేవారు, సర్వుల దుఃఖాలను దూరం చేసేవారు. ఈ రోజుల్లో ఆంతరిక శాంతి శక్తి యొక్క చాలా అవసరం ఉంది. వీటిని వారు మాత్రమే ప్రదానం చేయగలరు. మహాశివరాత్రి యొక్క పావన పునీత పర్వంలో శివుని భక్తి పూజ ఉన్నత స్థాయికి చేరుకునింది. ఎందుకంటే ఈ రాత్రి సర్వశ్రేష్ఠ సర్వోచ్చ పరమాత్మ శివుని రాత్రి. ఈ పావన పర్వం మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకోవటానికి చాలా సుందరమైన అవకాశం ఇదే. శివలింగం పరమాత్మ జ్యోతి స్వరూపానికి ప్రతీక. పరమాత్మ శివుడు మానవుడు కాదు, మానవ రూపం లేదు. వారు స్వయం ప్రకాశించే అతి సూక్ష్మ దివ్య జ్యోతి బిందు స్వరూపం. జ్యోతిలోని వెలుగు అండాకారంలా ఉంటుంది. దానినే శివలింగ రూపంలో చూపించబడింది. వీరే సత్యము మరియు అన్నిటికంటే సుందరం. అందుకే వీరిని సత్యం శివం సుందరం అని చెప్పబడింది. వారే సచ్చిత్ ఆనంద స్వరూపం. పరమాత్మ శివుడు త్రిమూర్తి కూడా బ్రహ్మ ద్వారా క్రొత్త సత్యయుగాన్ని రచిస్తున్నారు. విష్ణు ద్వారా పాలన చేస్తారు. శంకరుని ద్వారా అశాంతి, అధర్మంతో నిండిన పాత కలియుగాన్ని వినాశనం చేస్తారు. ఈ త్రిగుణాలు మూడు దివ్య కర్తవ్యాలకు ప్రతీక. ఈ మహాశివరాత్రి యొక్క పర్వము పూర్తి రాత్రి జరుపుకుంటాము. ఇది ప్రతిరోజు పగలు తర్వాత వచ్చే రాత్రి లాంటిది కాదు అనేది నిశ్చితం. శివరాత్రి సందర్భంలో రాత్రి అంటే అజ్ఞానం, జ్ఞానం అనే ప్రకాశం యొక్క లోటుకు సూచన. నలువైపులా విస్తరించి ఉన్న కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారం యొక్క ఐదు వికారాల అంధకారం. ఇది ఘోర అధర్మం యొక్క రాత్రి. ఈ రోజుల్లో అశాంతి, అనాచారం, దుఃఖం, బాధ, పాపాచారం, భ్రష్టాచారం నిత్యం చేసే కర్మలైపోయాయి. ఇవి ఎంతవరకు సాగుతాయి? ఈ అగ్ని పరీక్ష నుండి ఎవరు మనల్ని ముక్తులుగా చేస్తారు? ఎవరు మనకు అవినాశి శాంతి, సంతోషాన్ని ఇస్తారు?
అజ్ఞానం యొక్క ఘోరమైన అంధకారం నుండిన రాత్రిని పరివర్తన చేసి ప్రపంచంలో ధర్మాన్ని, విలువలను పునఃస్థాపన చేయటానికి పరమాత్మ శివుని అవతరణ అవసరమైనది. వాస్తవంలో వారు ఈ భూమిపై అవతరణ చేసి ఉన్నారు. సుఖం, శాంతి, సమృద్ధిగా ఉండే ఒక నవయుగాన్ని స్థాపన చేయటానికి ఒక సాధారణ సాకారి మాధ్యమం ప్రజాపిత బ్రహ్మ యొక్క తనువులో అవతరించారు. పావన పునీత పర్వం మహాశివరాత్రి యొక్క ఇదే దివ్య సందేశం. పరమాత్మను ప్రేమగా తలుచుకుంటే సర్వ పాపాల నుండి ముక్తులవుతాము. పూర్తి రాత్రి జాగరణ చేయటంలో రహస్యం ఏమిటంటే కర్మ చేస్తూ కూడా జాగ్రత్తలుగా అవసరం. మన చెడు కర్మల కారణం చేత భ్రమ, మాయ యొక్క వశంలోకి వచ్చి దుఃఖము, బాధలను ఆహ్వానం చేయకండి. మన చేత సుకర్మలే జరగాలి. మహాశివరాత్రి యొక్క పర్వంలో ఉపవాసం యొక్క మహత్యం ఉంది. ఉప అంటే సమీపంగా, వాసం అంటే నివసించటం. మనసు మరియు బుద్ధితో పరమాత్ముని సమీపంలో నివసించటమే ఉపవాసం యొక్క ఆధ్యాత్మిక రహస్యం. ఏదైతే పవిత్రమైందో దానిని మాత్రమే స్వీకరించాలి అని కూడా ప్రతిజ్ఞ చేయండి. ఈ పర్వంలో 3 ఆకుల బిల్వపత్రం శివునికి అర్పిస్తాం. దీని అర్థం ఏమిటంటే తమ తనువు, మనసు, ధనాన్ని శివునికి అర్పించి మనసా వాచ కర్మల ద్వారా పవిత్రులు కావటం. మనమంతా చైతన్య జ్యోతి బిందు ఆత్మలం. పరమాత్మ శివుడు ఆత్మలందరికీ పరమపిత అయినారు. అందరం ఈ భౌతిక ప్రపంచానికి అతీతమైనటువంటి పరంధామ వాసులం. అదే మన వాస్తవిక ఇల్లు. అక్కడి నుండే మనం ఈ భూమిపైకి వచ్చాం. ఈ సాకార ప్రపంచంలో శరీరాన్ని ధరించి కర్మలు చేస్తున్నాం. కర్మలు చేస్తూ చేస్తూ మనం పతితులైనప్పుడు దుఃఖితులవుతాము. అప్పుడు పరమాత్మని పిలవటం మొదలు పెడతాము. వారు మన హృదయపూర్వకమైన ముక్తి యొక్క పిలుపును విని భూమిపై అవతరిస్తారు. మనకు జ్ఞానం ఇస్తారు. మనం వారిపై సమర్పితమైపోతాము. ఈ విషయాలకు ప్రతీకగా శివలింగం పైన ఒక కలశాన్ని చూపిస్తారు. అందులోంచి నీటి చుక్కలు శివలింగంపై పడుతూ ఉంటాయి. మహాశివరాత్రి పర్వాన్ని జరుపుకోవటంతో పాటు మనం ఈ రహస్యాన్ని, మహత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఈ మహాశివరాత్రి యొక్క ప్రేరణని మన రోజువారీ జీవితంలో పాటించాలి. ఓం శాంతి.
Shivaya.